మానవ జీవకణ చక్రం ఒక పరిచయం. ఎపిసోడ్ 3. Dheevaahini వీక్షకులకు నమస్కారం. నా పేరు సరిత. ఈరోజు మనం మన శరీరంలోని అత్యంత ముఖ్యమైన ప్రక్రియ అయిన జీవకణ చక్రం గురించి తెలుసుకుందాం. మన శరీరం పెరగాలన్నా, మనకు తగిలిన గాయాలు మానాలన్నా, మన శరీరంలో ఉన్న పాత జీవకణాలు విభజన చెంది కొత్త జీవకణాలుగా మారాలి. అంతేకాకుండా మనం పెరుగుతున్న కొద్దీ మన జీవకణాల సంఖ్య కూడా అనేక రెట్లుగా వృద్ధి చెందుతూ ఉండాలి. ఈ క్రమబద్ధమైన సంఘటనల పరంపరనే జీవకణ చక్రం లేదా సెల్ సైకిల్ అంటారు. ఈ జీవకణ చక్రం అంతర్దశ అంటే ఇంటర్ఫేజ్ ఇంకా మైటోసిస్ అనే రెండు ప్రధానమైన చర్యలుగా జరుగుతుంది. జీవకణంలోని వివిధ భాగాల గురించి వివరంగా రెండవ ఎపిసోడ్లో తెలియచేయడం జరిగింది కదా. ఈ అవగాహన మనకు జీవకణ చక్రం జరిగే పద్ధతిని తెలుసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ జీవకణ చక్రం అంతర్దశ అంటే ఇంటర్ఫేజ్ ఇంకా మైటోసిస్ అనే రెండు ప్రధానమైన చర్యలుగా జరుగుతుంది. అంతర్దశ అంటే ఇంటర్ఫేజ్ కణ చక్రంలో ఎక్కువ సమయం అంటే సుమారు 90% భాగం అంతర్దశ అంటే ఇంటర్ఫేజ్లోనే గడుస్తుంది. ఇది కణ విభజనకు సిద్ధమయ్యే దశ. ఇది మూడు ఉపదశలుగా జరుగుతుంది. జీవన్ దశ జీవకణం పరిమాణంలో పెరుగుతుంది, ఇంకా కణ విభజనకు అవసరమైన ప్రోటీన్లను తయారు చేసుకుంటుంది. ఎస్ దశ ఈ దశలో జీవకణంలోని DNA రెట్టింపు అవుతుంది. దీనివల్ల ప్రతి కొత్త కణానికి సమానమైన జన్యు సమాచారం అందుతుంది. G2 దశ కణం విభజనకు కావలసిన శక్తిని ఇంకా ఇతర కణాంగాలను జీవకణం సిద్ధం చేసుకుంటుంది. ఈ దశలో అంతర్దశ లేదా ఇంటర్ఫేస్ తరువాతి దశనే మైటోసిస్ లేదా సమవిభజన దశ అంటారు. ఇందులో ఒక జీవకణం రెండు సమానమైన పిల్ల కణాలుగా విడిపోతుంది. ఇది నాలుగు ముఖ్యమైన ఘట్టాలుగా జరుగుతుంది. ప్రథమ దశ. ఈ ప్రథమ దశలో క్రోమోజోములు దగ్గరగా చుట్టుకుని స్పష్టంగా కనిపిస్తాయి. కేంద్రక త్వచం మెల్లగా మాయం అవ్వడం మొదలవుతుంది. మధ్యస్థ దశ. మధ్యస్థ దశలో క్రోమోజోములన్నీ జీవకణం మధ్య భాగంలో ఒకే వరుసలో అమర్చబడతాయి. చలన దశ. ఈ చలన దశలో క్రోమోజోములు విడిపోయి జీవకణం యొక్క రెండు వ్యతిరేక ధ్రువాల వైపు లాగబడతాయి. అంత్య దశ. ఈ ఆఖరి దశలో విడిపోయిన క్రోమోజోముల చుట్టూ కొత్త కేంద్రక త్వచాలు ఏర్పడతాయి.
చివరగా కణద్రవ్యం కూడా విడిపోయి రెండు కొత్త జీవకణాలు ఏర్పడతాయి. జీవకణ చక్రం మానవ శరీర పెరుగుదలకు ప్రాథమిక ఆధారం. ఈ ప్రక్రియ శరీరంలో దెబ్బతిన్న కణాలను కొత్త కణాలతో భర్తీ చేస్తుంది. తల్లిదండ్రుల నుండి జన్యు సమాచారాన్ని పిల్ల కణాలకు ఖచ్చితంగా చేరవేస్తుంది. ఈ జీవకణ చక్రం వల్లనే పిల్లలు పెరిగి పెద్దవారవడానికి ఈ జీవకణ చక్రం అత్యంత ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తుంది. ఇప్పుడు మనం ఈ జీవకణ చక్రంలోని అనేక దశలను గురించి మరింత వివరంగా తెలుసుకుందాం.
క్రితం వీడియోలో కనిపిస్తున్న దృశ్యాలను బట్టి ఇది జీవకణ విభజనలోని మొదటి దశ అయిన ప్రోఫేజ్ అని చెప్పవచ్చు. మనం అంతకు ముందు చూసిన వీడియోలో DNA రెట్టింపు అవ్వడం గురించి చర్చించుకున్నాం కదా. ఆ తర్వాత కణం ఈ విభజన దశకు చేరుకుంటుంది. ఇక్కడ మనం ప్రధానంగా మూడు మార్పులను గమనించవచ్చు. క్రోమోజోముల సాంద్రీకరణ, అంటే అంతకు ముందు దారంలా ఉన్న DNA ఇప్పుడు స్పష్టమైన మరియు చిక్కుముడిపడిన ఆకారాల్లోకి మారుతుంది. కేంద్రక త్వచం అదృశ్యం, అంటే కేంద్రకం చుట్టూ ఉండే పొర నెమ్మదిగా విడిపోవడం మనం ఇక్కడ చూడవచ్చు. దీనివల్ల క్రోమోజోములు కణద్రవ్యంలోకి అంటే సైటోప్లాజంలోకి విడుదలవుతాయి. స్పిండిల్ ఫైబర్స్ ఏర్పడటం, అంటే వీడియోలో కనిపిస్తున్న ఆకుపచ్చ రంగు నిర్మాణాలు మైక్రోట్యూబ్యూల్స్. ఇవి క్రోమోజోములను పట్టుకుని వాటిని కణం యొక్క రెండు చివరలకు లాగడానికి సిద్ధమవుతున్నాయి. ఇప్పుడు మనం దేనిపై దృష్టి సారిద్దాం? ఈ ప్రోఫేజ్ దశ గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను మనం తెలుసుకోవచ్చు. మీకు ఈ అంశం గురించి చర్చించడం ఇష్టమో ఎంచుకోండి. కేంద్రకం కథ. కేంద్రక త్వచం ఎందుకు విడిపోవాలి? అది అలానే ఉంటే కణం విభజన చెందగలదా? ఆకుపచ్చ దారాలు. ఆ ఆకుపచ్చని నిర్మాణాలు క్రోమోజోములను ఎలా కనుగొంటాయి? ఇంకా అవి ఎక్కడ నుండి వస్తాయి? తర్వాతి అడుగు, ప్రోఫేజ్ ముగిశాక క్రోమోజోములు అన్నీ ఒక వరుసలోకి వస్తాయి. ఆ దశను ఏమంటారో మీకు తెలుసా? ముందుగా మీరు అడిగిన పై మూడు అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. 1. కేంద్రకం కథ. కేంద్రక త్వచం అనేది ఒక రక్షణ కవచం లాంటిది. ఇది లోపల ఉన్న క్రోమోజోములను భద్రంగా ఉంచుతుంది. ఎందుకు విడిపోవాలి? కణం విభజన చెందాలంటే క్రోమోజోములు కణం యొక్క రెండు చివరలకు వెళ్ళాలి. కేంద్రక త్వచం అలాగే ఉంటే బయట ఉన్న స్పిండిల్ ఫైబర్స్ లోపలికి వచ్చి క్రోమోజోములను పట్టుకోలేవు. విభజన సాధ్యమా? కేంద్రక త్వచం విడిపోకపోతే క్రోమోజోములు సరిగ్గా విడిపోలేవు. ఫలితంగా కణ విభజన విఫలమవుతుంది. 2. ఆకుపచ్చ దారాలు సెంట్రోజోములు. వీడియోలో మనం చూసిన ఆ ఆకుపచ్చని నిర్మాణాలు కణ విభజనలో అత్యంత ముఖ్యమైనవి. వీటినే మైక్రోట్యూబ్యూల్స్ అని అంటారు. ఎక్కడ నుండి వస్తాయి? కణంలో ఉండే సెంట్రోజోములు అనే భాగాల నుండి ఇవి ఏర్పడతాయి.
ఎలా కనుగొంటాయి? ఈ మైక్రో ట్యూబ్యూల్స్ క్రోమోజోముల మధ్య భాగంలో ఉండే సెంట్రోమియర్ అనే చోట ఉన్న కైనెటోకోర్ అనే ప్రోటీన్ను పట్టుకుంటాయి. 3. తర్వాతి అడుగు ప్రోఫేజ్ ముగిసిన తర్వాత క్రోమోజోములు అన్నీ కణం మధ్యలోకి వచ్చి ఒక వరుసలో అమర్చబడతాయి. ఈ దశను మెటాఫేజ్ అని పిలుస్తారు. మనం ఇప్పుడు మరింత లోతుగా వెళ్దాం. కేంద్రక త్వచం విడిపోవడం వల్ల క్రోమోజోములు కణద్రవ్యంలోకి స్వేచ్ఛగా వస్తాయని మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆలోచించండి. ఆ ఆకుపచ్చని స్పిండిల్ ఫైబర్స్ ఒకవేళ క్రోమోజోములను పట్టుకోలేకపోతే పుట్టబోయే కొత్త కణాలకు జన్యు సమాచారం సరిగ్గా అందుతుందని మీరు అనుకుంటున్నారా? ఎందుకు? మీరు చాలా కీలకమైన ప్రశ్న అడిగారు. ఆ ఆకుపచ్చని స్పిండిల్ ఫైబర్స్ క్రోమోజోములను సరిగ్గా పట్టుకోలేకపోతే కొత్తగా పుట్టే కణాలకు జన్యు సమాచారం సరిగ్గా అందదు. దీనివల్ల జరిగే పరిణామాలు ఇలా ఉండవచ్చు. అసమాన విభజన, ఒక కణానికి ఎక్కువ క్రోమోజోములు, మరొక కణానికి తక్కువ క్రోమోజోములు వెళ్తాయి. జన్యు లోపాలు, DNA సమాచారం సరిగ్గా లేకపోవడం వల్ల ఆ కణాలు సరిగ్గా పనిచేయవు లేదా చనిపోతాయి. వ్యాధులు, మానవ శరీరంలో ఇలాంటి తప్పులు జరిగినప్పుడు అవి క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధులకు దారితీసే అవకాశం ఉంది. ఇప్పుడు మనం సెంట్రోజోముల గురించి మరింత తెలుసుకుందాం. వీడియోలో ఆకుపచ్చని రంగులో వెలుగుతున్న ఆ నిర్మాణాలు సెంట్రోజోమ్ నుండి వస్తాయి. కణ విభజన సమయంలో ఇవి కణం యొక్క రెండు వ్యతిరేక దిశలకు వెళ్తాయి. నావిగేషన్, ఈ దారాలు క్రోమోజోములను వెతుక్కుంటూ వెళ్తాయి. క్రోమోజోమ్ మధ్యలో ఉండే కైనెటోకోర్ అనే ప్రాంతానికి ఇవి అతుక్కుంటాయి. ఇది ఒక తాళం చెవి లాంటి అమరిక. తర్వాతి దశ మెటాఫేజ్. ప్రోఫేజ్ తర్వాత వచ్చే దశే మెటాఫేజ్. ఇక్కడ క్రోమోజోములు అన్నీ కణం మధ్యలో ఒకే వరుసలో నిలబడతాయి. మీరు గమనించారా? ఆ వీడియోలో దారాలు అన్ని వైపులా విస్తరిస్తున్నాయి కదా? ఇప్పుడు ఒక చిన్న ఆలోచన చేయండి. ఈ స్పిండిల్ ఫైబర్స్ క్రోమోజోములను కణం మధ్యలోకి ఎందుకు తీసుకువస్తాయి? అవి నేరుగా తమ వైపు లాగేసుకోవచ్చు కదా? మధ్యలో ఒక వరుసలో ఉంచడం వల్ల కణానికి కలిగే లాభం ఏమిటి?